హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన మాజీ ప్రియుడు పవన్ రెడ్డి మర్చిపోలేక తన పేరుని తన చేతిపై టాటూ వేయించుకుంటూ వచ్చిన శ్రీ సత్య. అయితే మన అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ 6లో వన్ ఆఫ్ the strong కంటెస్ట్గా అందరినీ అలరిస్తూ తనదైన స్టైల్లో గేమ్ ఆడుతూ అన్ని టాస్కుల్లో పాల్గొంటూ గేమ్ విన్గా నిలుచుకుంటూ వచ్చి టాప్ 3 వరకు వెళ్ళిన శ్రీ సత్య మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ సడన్గా ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చేయడం జరిగింది. అయితే పవన్ రెడ్డి, శ్రీ సత్య ఇద్దరు కూడా వెబ్ సిరీస్ కలిసి చేసేటప్పుడు ప్రేమలో పడారంటే ఇద్దరు ప్రేమ విషయం కూడా పెళ్లి దాకా వెళ్ళి నిశ్చితార్థం కూడా అయింది. అకారణ కారణాల వల్ల వీళ్ళిద్దరూ ప్రేమకు బ్రేకప్ చెప్పేసి ఎవరి లైఫ్ను వాళ్ళు చూసుకుంటూ వస్తున్నారు. అయితే ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత శ్రీ సత్య తోటి హౌస్ మేట్స్తో పవన్ రెడ్డితో ఉన్న రిలేషన్ గురించి, తన ప్రేమ గురించి, అలాగే తన మా అమ్మ ఇలా అవ్వడానికి కారణం మన లవ్ వల్లే, తన వల్లే ఇలాగైంది, అందుకే నేను ద్వేషిస్తున్నాను అతను అంటూ చాలా విషయాలు చెప్పుకొచ్చింది. తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను పాత జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నాను, పవన్ రెడ్డి నాకు సరైన జోడి, నేను తన్నే పెళ్లి చేసుకుంటానంటూ తన పేరుని తన చేతి మీద టాటూ వేయించుకున్న ఒక వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో సోషల్ మీడియా బాగా వైరల్ అవుతుంది.